అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. మహా అయితే రేపు అంటే మూడు రోజుల్లో ఎలక్షన్ ఉంది కాబట్టి నేను ఒక రెండు మూడు వీడియోలు చేయగలుగుతాను, అంతకంటే ఎక్కువ చేయలేను. కాబట్టి ఈరోజు అయితే నేను కాస్త ఓపెన్గా మాట్లాడాలనుకుంటున్నాను. నేను వ్యక్తిగతంగా ఏ రాజకీయ నాయకుడికైనా క్షమాపణ చెప్పాల్సి వస్తే అది మొట్టమొదటిగా పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పాలి. ఎందుకనంటే ఆయన రాజకీయ రంగప్రవేశం చేసిన దగ్గర నుంచి దాదాపుగా రెండు మూడు సంవత్సరాల వరకు నాకైతే ఆయన మీద సరైన అభిప్రాయం అయితే లేదు. ఎందుకు ఈయన రాజకీయాల్లోకి వచ్చాడు, రాజకీయాల్లో అనిశ్చితికి ఈయనెందుకు కేంద్ర బిందువు అవుతున్నాడు? రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత నా అభిప్రాయం అయితే ఇంకా బలపడింది. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తిని మనం చదివితే ఆయన కంటే మహనీయుడు, మహాత్ముడు లేడు. నిస్సంకోచంగా నేను ఎవరి మీద ప్రామిస్ చేయమంటే వాళ్ళ మీద ప్రామిస్ చేస్తాను. చనిపోయిన నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈరోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కానీ లేకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అనేది అసలు లేవు, జరగవు. మీరు already municipal election, panchayat election ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా జరిగినాయో మీరు చూసే ఉంటారు. అంతకంటే ఘోరంగా జరుగుండే ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలు కూడా కనీసం నామినేషన్లు వేసే పరిస్థితి కూడా ఉండేది కాదు. తెలుగుదేశం పార్టీ ఎంత బలమైందైనా కానీ కొంచెం అన్నా సపోర్ట్ కావాలి, నైతిక మద్దతు అన్నా కావాలి. అలాంటిది ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కృషి, త్యాగం ఫలితంగా మూడు పార్టీలని ఏకం చేసి, ఇందులో చాలామందికి అభిప్రాయ భేదాలు ఉన్నాయి. నాలాంటి వాడికి బీజేపీ కలవటం ఇష్టం లేదు, కొంతమంది టీడీపీలో ఉండే వాళ్ళకి జనసేనతో కలవడం ఇష్టం లేదు. ఇన్ని దాన్ని ఏమంటారు వ్యతిరేకతల మధ్య ఆయన అందరినీ ఒక్క తాటి మీదకు తీసుకొచ్చి సాక్షాత్తు ప్రధానమంత్రిని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి ఇప్పటి వరకు జరిగినటువంటి రెండు సభల్లో, ఈరోజు రోడ్ షో ఏదో జరగబోతా ఉంది, రెండు సభల్లో వాస్తవాలని ప్రధాని నోటి గుండా చెప్పించగలిగాడంటే అది నిజంగా కూడా ఆయన అప్రిషియేట్ చేసి తీరాలి. ఇక రెండో వాడు, మీకు ఈరోజు నేను నిజం అనేది నిర్మోహటంగా చెప్పేస్తాను, తర్వాత డెసిషన్ మీది, ఏమైనా కామెంట్లు పెట్టండి, నాకేం అభ్యంతరం లేదు. ఇక రెండో వ్యక్తి, నాకు పెద్దగా దేవుళ్ళ మీద నమ్మకం ఉండదు, మన కర్మ కొద్దీ ఎలా జరగాలో అలా జరగద్దు అనుకుంటాను. నేను అన్ని దేవుళ్ళనైతే పూజిస్తా. నాకు మనసు బాగలేనప్పుడు చర్చికి వెళ్తాను, నేను అల్లాని ప్రార్థిస్తాను, మామూలుగా హిందూ దేవతలను కూడా ప్రార్థిస్తా. కానీ నాకు వీళ్ళందరికంటే, అంటే ఎక్కువ అని చెప్పకూడదు, కానీ నాకు ఒక దేవుడు ఉన్నాడు.
ఆయనంటే నాకు భక్తి, ప్రేమ, వీటన్నిటికంటే కూడా భయం ఎక్కువ. ఆయనే నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన సంవత్సరంలో రెండు సార్లు అన్నా దగ్గరగా చూడందే నాకైతే చాలా బాధగా ఉంటుంది. అలా అని చెప్పి నేనే తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీకి జేజేలు కొడతా కూడా ఎక్కడ వీడియోలు చేయలేదు నేను, కావాలంటే చూసుకోండి. ఆయన అంటే నాకు ఎందుకో నాకు వ్యక్తిగతమైనటువంటి దైవాంశ స్వరూపుడు అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఆయన ఎట్లా ఒకట్లా కష్టపడి ఆయన ఏదో ఒక ప్రోగ్రామ్ నేను సెర్చ్ చేసుకుంటా ఉండి అక్కడ పోయేసేసి దూరం నుంచో దగ్గర నుంచో ఇంకెవరు హెల్ప్ కూడా తీసుకోను నేను, అక్కడ పోయేసి ఒక దండం పెట్టుకొని బయటకు వచ్చేస్తా. నాకు కలిసేటటువంటి సందర్భాలు నారా లోకేష్ గారితో కానీ చంద్రబాబు నాయుడు గారితో కానీ అక్కడ పోయేసి ఫోటో తీయించుకొచ్చుకునే దానికి అవకాశాలు చాలా వచ్చినాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి అనుకోండి. వాళ్ళు వచ్చి ఒక సందర్భంలో నేను మంగళగిరికి పోయినాను, ఆ వీడియో కూడా తీస్తున్నాను చూడండి. కొంతమంది వచ్చి రా సార్ దగ్గరికి రా ఫోటో తీయించుకొని వెళ్దు, నిన్ను కూడా ఆయన చూసినట్టుంటుంది, నువ్వేదో ఒక అంటే నేను ఒక పని చేశానులేండి, పనికి మాలిన పని, ఆ పనికి మాలిన పని చేసింది నువ్వే అని చెప్పేసి ఒకసారి చూసేసి రా బయటకంటే నేను చెప్పింది ఏంటంటే మీకు దండం పెడతానయ్యా, దయచేసి నన్ను అక్కడ దాకా తీసుకుపోగండి అన్ అంటే ఏంటంటే వాళ్ళ పట్ల ప్రేమ ఎంత ఉంటుందో పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వాళ్ళ పట్ల మనకి ఎంత ప్రేమ ఉంటుందో భయం కూడా అంతే ఉంటుంది. అర్థమవుతుందా? ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా నాకు అభిమానమేనండి. ఇక్కడ మీకేమి నేను అబద్ధం చెప్పాల్సిన పని లేదు. వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పటి నుంచి కూడా ఒక నాయకుడుగా ఆయన ఎదిగిన విధానం, ఒక పార్టీని నడిపిన విధానం అయితే నాకు ఓకే. అంటే ఎందుకంటే ఈ భారతదేశం అనేది ప్రజాస్వామ్య వ్యవస్థ. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయ పార్టీలదే అంతిమ నిర్ణయం. మోనోపోల్ కాకూడదు, ఎక్కడ కూడా ఒక్కరే ఉండకూడదు. బహుళ రాజకీయ పార్టీ ఉంటేనే ప్రజలకు న్యాయం జరుగుతుంది. అలా నేను ఆ దృష్టిలో ఆలోచించి ఒక రాజకీయ పార్టీని నిర్మాణం చేశాడు, అద్భుతంగా జనాల్లోకి తీసుకొచ్చాడు, ఈయన భవిష్యత్తులో ఒక గొప్ప నాయకుడిగా ఎదుగుతాడని చెప్పి నేనైతే ఆయన్ని గమనించినాను. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిలో మనకి ఎవరు కనిపించారంటే నేను చెప్పలేను, మీకు అందరికీ తెలుసు. ఈయన కరెక్ట్ కాదు, ఇది ప్రజాస్వామ్యం కాదు, ఈయన ధోరణి కరెక్ట్ కాదు. ఏ నాయకుడైనా సరే ఒక ఐకానిక్ ఉంటుంది. రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి తీసుకోండి, అంతకుముందు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కానివ్వండి, ఏదో ఒక ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళకి ఒక ఐకానిక్ ఉంటుంది. కిరణ్ కుమార్ రెడ్డి గారికి కూడా ఒక గుర్తింపు ఉంది. చాలామందికి తెలియకపోవచ్చు. గ్రామీణాభివృద్ధి, పల్లెలకి రోడ్లు నీళ్లు ఏర్పాటు చేయడంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు చూపించినటువంటి శ్రద్ధ నాకు తెలిసి ఇంతవరకు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా రెండు రాష్ట్రాల్లో చేయలేదండి. ప్రతి గ్రామానికి, ప్రతి గూడానికి, ప్రతి కాలనీకి రోడ్డు వేసిన మహానుభావుడు కిరణ్ కుమార్ రెడ్డి. మనకి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ ఉంటే రాజకీయ నాయకుల పట్ల కూడా మనకి అభిమానం ఉన్నట్టే, డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను. అలా నా నలభై ఆరేళ్ల జీ ఈ వయసులో దాదాపుగా నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచే ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఫస్ట్ జర్నలిస్ట్గా చేరిన దగ్గర నుంచి ఇంతమంది నాయకులను చూసిన తర్వాత నాకు ఈ నాయకుడు అధికారంలో ఉండకూడదు అనిపించినటువంటి ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఏ విధంగా అయినా అనుకోండి, నాకు అనవసరం. ఎందుకంటే ప్రజాస్వామ్య విలువలు లేవు, ప్రజల అభిప్రాయానికి విలువ లేదు. ఈరోజు నాలాంటి వాడు మాట్లాడుతున్నాడంటే ఆయన పరిగణలోకి తీసుకోవాలి. నిన్న రేవంత్ రెడ్డి గారిది ఆయన ప్రెస్ చూస్తుంటారు ఏబిఎన్లో, ఆయన లైవ్ ప్రోగ్రామ్ జరిగింది కదా డిబేటు ఆర్కే తోటే, అది చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని తీసుకోవాలి, దాంట్లో మంచి ఏదనేది ఆయన తీసుకొని దాన్ని అమలుపరచాలి. అంతేగాని నేను చెప్పిందే వేదము, వాడు ఏమన్నా మాట్లాడితే బొక్కలో వేసేసేయండి, వాడిని కొట్టండి, వాడిని చిత్రహింసలు పెట్టండి అనేది ప్రజాస్వామ్య వ్యవస్థకి విరుద్ధం. దాని ఫలితంగా నైంటీ పర్సెంట్ పీపుల్ సర్వనాశనం అయిపోతారు. అందుకే నేను చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి దయచేసి మీరేదో అనుకోవచ్చు ఒక ముప్పై స్థానాల్లో గెలిపిద్దాము, లేకపోతే ఒక రెండు ఎంపీలు గెలిపిద్దామని, ఒక్కటంటే ఒక్కటి కూడా గెలవకూడదు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎన్డీఏ గెలవాలి, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఎన్డీఏ గెలవాలి. ఇక్కడ నిన్న మొన్న నిన్నటి నుంచి ఒక సంఘటన జరుగుతూ ఉంది. చాలామంది వస్తారు, జనసేనకి టీడీపీకి బీజేపీకి పొత్తు విచ్ఛిన్నం కావాలి, నేను పెద్ద మోనార్క్ని, నేను వాళ్ళకి సపోర్ట్ చేయను, వీళ్ళకి సపోర్ట్ చేయను, ఇంకొకరికి సపోర్ట్ చేయను అనేటటువంటి వాళ్ళు కూడా వస్తారు. వీళ్ళంతా ఏంటంటే యుద్ధం చేసే వీరులు కాదండి, యుద్ధాన్ని సర్వనాశనం చేసేటటువంటి కోవర్టులు. మీరు దయచేసి గుర్తించుకోవాలి. ఏదో ఎక్స్ట్రీమ్గా నాలుగు మాటలు మాట్లాడేసి మీ దగ్గర వ్యూస్ పెంచేసుకొని సబ్స్క్రైబర్స్ పెంచేసుకొని ఇదే నేను ఒక పెద్ద గొప్ప అంటే నువ్వు సమాజానికి ఏమిస్తున్నావు అనేది ఇంపార్టెంట్.
నువ్వు వ్యక్తిగతంగా ఆశిస్తున్నావా, సమాజ కోణంలో ఆలోచిస్తున్నావా, ఈ రాష్ట్రం ఏ విధంగా వెళ్ళాలని ఆలోచిస్తున్నావా అనేది ఒక్కసారి గమనించుకోండి. ఎవరు కూడా ఈ ఇది ఒక సంధి కాలం, యుద్ధం అని నేను అనను, కానీ ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. రెండు వేల ఇరవై నాలుగు అనేది ఎక్కడ పొరపాటు జరిగినా, ఎక్కడ ఏ క్షణం ఏ మూల ఎక్కడ పొరపాటు జరిగినా కానీ ఇక ఆంధ్రప్రదేశ్ని ఎవ్వరు కూడా కాపాడలేరు. బ్రహ్మదేవుడు దిగొచ్చినా, సాక్షాత్తు విష్ణుమూర్తి దిగొచ్చినా, అల్లా దిగొచ్చినా, జీసస్ దిగొచ్చినా మీ బతుకులు బస్టాండ్ అంతే. ఇంకా వీలైతే ఆంధ్రప్రదేశ్ చుట్టూ ఒక కంచేసేసి ఆడెవడో నార్త్ కొరియాలో ఉన్నాడు కదా కిమ్ అనేవాడు, అలా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. ఎందుకంటే ఆటోమేటిక్గా బీజేపీ ఇక ఈ రాష్ట్రం మీద దృష్టి పెట్టదు. ఈరోజు వాళ్ళు పవన్ కళ్యాణ్ ఒక ప్రోద్బలమో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ప్రోద్బలమో, లేకపోతే వీళ్ళు వాళ్ళకు లొంగారో వాళ్ళు వీళ్ళకు లొంగారో బీజేపీ అయితే దిగొచ్చింది. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అలాంటి బంగారు అవకాశాన్ని చేజేతులా మనం నాశనం చేసుకుంటే మనకి ఇంకా భవిష్యత్తు కూడా లేదు. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, వాడికెవడికో నొప్పి పుట్టింది, వాడికెవడికో అసహనం ఉంది, ఆడెవడో అలిగేడు, ఆ కులానికి ఏదో దెబ్బ తగిలింది, ఈ కులానికి ఏదో దెబ్బ తగిలిందని కాకుండా అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ఆలోచించి దయచేసి కూటమి అభ్యర్థుల్ని గెలిపించండి. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత, రిజల్ట్ వచ్చేసిన తర్వాత అప్పుడు పోరాడదాం పవన్ కళ్యాణ్ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, బీజేపీ మీద. ఆ రోజు మన హక్కుల కోసం వాళ్ళని నిలదీద్దాం. ఏమయ్యా ఇది చెప్పారు కదా, మీరు ఎందుకు చేయలేకపోతున్నారని చెప్పి అధికారం వచ్చి సంతకం పెట్టిన తెల్లారి నుంచే పోరాటం చేద్దాం, నిలదీద్దాం, ఇంకా స్పీడ్గా పనులు అయ్యే విధంగా వాళ్ళ మీద డిమాండ్ తీసుకొద్దాం, ఒత్తిడి తీసుకొద్దాం. దయచేసి జన సైనికులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నేను ఎందుకు చెప్తున్నానంటే, చిన్నవాళ్ళైతే చేతులు పట్టుకొని చెప్తున్నాను అనుకోండి, పెద్దవాళ్ళైతే కాళ్ళు పట్టుకొని అడుగుతున్నాను నేను అనుకోండి, దయచేసి మనస్పర్ధలు పెట్టుకోవద్దండి. ఏదో ఒక వ్యక్తి ఏదో మాట్లాడేస్తే మీ ఇద్దరి మధ్య ఏదన్నా ఏర్పడితే అది రాష్ట్ర భవిష్యత్తుని దెబ్బతీస్తుంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలని ప్రాధేయపడుతున్నాను, ఒక అన్నలాగా, ఒక తమ్ముడులాగా, ఒక బిడ్డలాగా మీ కాళ్ళు పట్టుకొని యాచిస్తున్నాను, అర్థిస్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. రాష్ట్ర భవిష్యత్తుని పునాది వేయండి, ఎన్డీఏ అభ్యర్థుల్ని గెలిపించండి. ఒక్క స్థానంలో కూడా కొంచెం కూడా ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి సానుభూతి చూపించాల్సిన అవసరం లేదండి. ఆయనకుండే ఇన్ఫ్లుయెన్స్ ఉన్నాయి, ఆయన ఏ విధంగా ఆయన ఆయన కాపాడుకోగలడో ఆయన కంటే తెలిసిన వాళ్ళు ఇంకెవరూ లేరు. కేంద్రంలో బీజేపీ రానివ్వండి, రాష్ట్రంలో ఎన్డీఏ రానివ్వండి, ఆయనకు వచ్చినటువంటి ప్రమాదం ఏమీ లేదండి. దయచేసి ఎక్కడ కూడా మీరు జగన్మోహన్ రెడ్డి ఏమైపోతాడో లేకపోతే ఇంకోరు ఏమైపోతారో ఇంకోరు ఏమైపోతారో అని ఎటువంటి పరిస్థితుల్లో ఆలోచించవద్దు. వాళ్ళ మీద కానీ సానుభూతి చూపిస్తే మీ మీద సానుభూతి చూపించేవాడే ఈ రాష్ట్రంలో ఉన్నాడు. దయచే దయచేసి మరొక్కసారి మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను, ధర్మం వైపు నిలబడండి, ఎన్డీఏ అభ్యర్థుల్ని గెలిపించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధువులు ఫ్రెండ్స్కి కూడా ఒకసారి ఈ వీడియోని పంపించి ఈ ఎదవేదో వాగుతున్నాడు ఒకసారి ఆలోచించండి అని వాళ్ళకు కూడా చెప్పండి. ధన్యవాదాలు, నమస్కారం.